Welcome back to our channel. చాలా మందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి డౌట్స్ కూడా మీకు అయితే క్లారిఫై అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు రేపే చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేవి పడుతున్నాయా? రేపే దేశ ప్రధానమంత్రి గారు బీహార్ అయితే ఈ యొక్క పర్యటనకి అయితే ఈ యొక్క మనం చూసుకున్నట్టయితే బటన్ నొక్కి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి జమ చేస్తున్నారా అనే వివరాలు అయితే మీకు చాలా ఈ యొక్క డీటెయిల్గా కూడా వివరించడం అయితే జరుగుతుంది. సో పథకానికి సంబంధించి కూడా దేశ ప్రధానమంత్రి గారి నుంచి అయితే మనకి యొక్క కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. రేపైతే మనకి అందరికీ కూడా చూసుకున్నట్టయితే మనకి యొక్క సమయం అనేది అయితే విడుదల కాలేదన్నమాట. సో రేపు మనం చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఈ యొక్క సమయం అనేది విడుదల చేసిన వెంటనే ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో రేపు చూసుకున్నట్టయితే 18వ తారీఖు అన్నమాట. ఈ నెల 18న చూసుకున్నట్టయితే బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క రైతు సోదరుడి ప్రశ్న ఏంటంటే రేపు 2000 రూపాయలు అనేవి డబ్బులు అనేవి పడుతున్నాయా? ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి 2000 రూపాయలు అనేవి ఖాతాలో డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా అనేది అడిగితే ఇప్పుడు మీకైతే చాలా క్లియర్గానైతే డీటెయిల్గా డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది కూడా మీకు ఇప్పుడు ప్రూఫ్తో సహా కూడా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట. రేపైతే విదేశాల తర్వాత మనకి ఒక భారతదేశానికి వచ్చిర్రన్నమాట. ఈ నెల 18న చూసుకున్నట్టయితే అంటే రేపే చూసుకున్నట్టయితే బీహార్లో పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో రేపు ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకి ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా తుది నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే పక్కకు పెట్టినట్టయితే తెలుస్తుంది అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. మీరు కూడా ఎదురు చూస్తున్నారా? తప్పకుండానైతే ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరు కూడా లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయం కూడా తప్పకుండానైతే ఎన్నో ఈ యొక్క వారం వారం నుంచి చూసుకున్నట్టయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది అనమాట. రైతు సోదరులు ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డబ్బులు పడిన వెంటనే ప్రతి ఒక్కరికైతే డబ్బులు పడిన వెంటనే ఇదిగో డబ్బులు పడ్డాయి అని అయితే వీడియోనైతే మీకు మళ్ళీనైతే నేను అప్పుడే చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నచ్చిందా అందరు కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు అందరు కూడా. మ్యాక్సిమం చూసుకున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఈ యొక్క ఏవైతే మనకు డబ్బులకు సంబంధించి కూడా మీ అందరికీ కూడా చూసుకున్నట్టయితే రేపే 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడతాయా అనేది అయితే మనకైతే క్లారిటీగా రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ నెల 18న బీహార్లో వచ్చేసి అయితే పర్యటన ఉన్నదన్నమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది క్లియర్ కట్గా. ఏమని చెప్పారంటే ఈ నెల 18న ఖచ్చితంగా బీహార్లో వచ్చేసి అయితే పర్యటన ఉన్నది. సో ఆ యొక్క పర్యటన వచ్చేసి మన దేశ ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క ముఖ్య అధినేత కాబట్టి అదే విధంగా చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ అనేది 20వ విడత డబ్బులకు సంబంధించి అయితే ఈ యొక్క విదేశాల పర్యటన ఉన్న నేపథ్యంలో చూసుకున్నట్టయితే రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి అయితే చాలా ఆలస్యంగా అయితే ఈ యొక్క వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. సో మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారా? ప్రతి ఒక్కరైతే ఎదురు చూస్తూనే ఉంటారన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా అందరికైతే యూస్ఫుల్ అయిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా అర్థమైందా? ప్రతి ఒక్కరైతే అర్థం కాని వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం కూడా తప్పకుండా తెలియజేయగలరన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం.